ఆర్ఎల్ మూర్తి, SFI Telangana రాష్ట్ర అధ్యక్షులు. ఈ నెల 16వ తేదీన సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో తెలంగాణ సాయుధ పోరాటంలో ముఖ్య భూమిక పోషించి తన పాట ద్వారా, తన కవిత్వం ద్వారా తెలంగాణ సమాజంలో భూస్వాములు, ఇక్కడ ఉన్నటువంటి ఫ్యూడల్ వ్యవస్థకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినటువంటి మహావీరుడు, గొప్ప రచయిత సుద్దాల హనుమంతు యొక్క జీవితం యొక్క సమగ్ర జీవితం సంబంధించినటువంటి పుస్తకావిష్కరణ సభ ఉంటుంది. ఆ సభని జయప్రదం చేయాల్సిందిగా మీడియా ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఆనాడు ఫ్యూడల్ వ్యవస్థ బాంచన్ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం పోరాటం చేయడానికి కోసం వెయ్యిర దెబ్బ వెయ్యి అంటూ భూస్వాములను ఈ తెలంగాణ నుంచి వెళ్ళగొట్టడానికి తన సాహిత్యాన్ని, తన పాటలు అందించినటువంటి మహావీరుడు సుద్దాల హనుమంతు. అలాంటి గొప్ప వీరుని యొక్క పుస్తకం ఆవిష్కరణ జరుగుతుంది. దీనిలో అనేక మంది పార్టీ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, ప్రముఖులందరూ హాజరవుతున్నారు. కాబట్టి విద్యార్థులు, ప్రజాస్వామిక వాదులందరూ పెద్ద మొత్తంలో హాజరయ్యి ఈ పుస్తకావిష్కరణ సభను జయప్రదం చేయాల్సిందిగా ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ నుంచి మేము మీడియా ద్వారా పిలుపునిస్తున్నాం.